ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కీర్తనలు గ్రంథము యొక్క వివరణ. పరిశుద్ధ గ్రంథము యొక్క హృదయాంతరంగములో నుండి లేచు సంగీతము వలె కీర్తనల గ్రంథము దాని మధ్య అమర్చబడి ఉన్నది. పరిశుద్ధ గ్రంథములోనే ఎంతో పెద్దదిగాను ఎక్కువగా ఉపయోగించబడేదిగాను ఈ గ్రంథమున్నది. మానవ అనుభవముల యొక్క ప్రత్యేకమైనదియు అనుదిన జీవితముతో సంబంధము కలిగినదియునై యున్న ప్రతి భాగములను ఇవి ముట్టుచున్నవి. వీటిలో ఇమిడియున్న నూట యాభై పా పాటల యొక్క ముఖ్యాంశములో సృష్టి ప్రారంభము నుండి ఇశ్రాయేలు చెరగొని పోబడిన కాలము వరకు విస్తరించబడి ఉన్నది. గోత్రకర్తల కాలము, న్యాయాధిపతులు రాజ్యమేలిన కాలము, రాజ్య పరిపాలన కాలము, చెరపట్టబడిన కాలము అను పలు రకములైన కాలములతో నిండియున్న కీర్తనలు ఈ గ్రంథములోనున్నవి. వీటిలో ఇమిడియున్న కర్తవ్యము ఆశ్చర్యము కలిగించేవిగా నున్నవి. వాటిలో దైవిక ఆనందము, యుద్ధము, సమాధానము, ఆరాధన, న్యాయ తీర్పు, ప్రవచనము, స్తుతి, విలాపము అను పలు విధములైనవి యున్నవి. సంగీత వాయిద్యముల సహాయముతో దేవాలయ ఆరాధనలో ఆలపింపబడేవిగా ఈ గానములు రాయించబడినవి. యూదా ప్రజల పాటల వరుసగాను భక్తి మార్గదర్శిగాను పరిగణించబడుచున్నవి. ఉద్దేశము కవిత్వముతో కూడిన స్తుతిని, ఆరాధనను, ఒప్పుదలను ప్రత్యక్షపరచుట. ముఖ్యమైన మనుషులు దావీదు. ముఖ్యమైన స్థలము దేవాలయము. ముఖ్యమైన మాట ఆరాధన. ముఖ్యమైన వచనములు పంతొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము, నూట నలభై ఐదవ అధ్యాయము నలభై ఇరవై ఒకటవ వచనము. ముఖ్యమైన అధ్యాయము కీర్తనలు వందవ కీర్తన. కొన్ని కీర్తనలో పరిశుద్ధ గ్రంథము యొక్క చాలా చక్కటి సారాంశములు పాడబడినవి కనుక ఏదైనా ఒక కీర్తనను ఇది ముఖ్యమైనది అను చెప్పుట చాలా కఠినము. మొదటి అధ్యాయము, ఇరవై రెండవ అధ్యాయము, ఇరవై మూడవ అధ్యాయము, ఇరవై నాలుగవ అధ్యాయము, ఇరవై ఏడవ అధ్యాయము, డెబ్బై రెండవ అధ్యాయము, నూరవ అధ్యాయము, నూట ఒకటవ అధ్యాయము, నూట పంతొమ్మిదవ అధ్యాయము, నూట ఇరవై ఒకటవ అధ్యాయము, నూట యాభై అధ్యాయముల కీర్తనలు ముఖ్యమైనవే. నూరవ కీర్తనలో స్తుతి, ఆరాధన అను రెండు భాగములు సమతల స్థితిలో ఏకమై ఉన్నవి కనుక ఈ కీర్తనను ప్రాముఖ్యమైన అధ్యాయము అను స్థలములో ఉంచవచ్చును. గ్రంథ విభజన. కీర్తనలను ఐదు స్కందములుగా విభజించబడి ఉన్నవి. ఒక్కొక్క స్కందము ఒక స్తుతితో ముగించబడుచున్నది. నూట యాభైవ కీర్తన ఐదవ పుస్తకమునకు పూర్తి పుస్తకమునకు ముగింపు స్తుతి. ఐదు స్కందములకు వరుసగా క్రింద ఇవ్వబడి ఉన్నవి. ప్రథమ స్కందము మొదటి కీర్తన నుండి నలభై ఒకటవ కీర్తన వరకు వీటి సాధారణ విషయ సూచిక మానవుడు అని చెప్పవచ్చును. మానవుని నిజమైన స్థితి, ఆశీర్వాదకరమైన స్థితి, పతనము, విమోచన అనునవి ఈ పాటలు చిత్రించుచున్నవి. ద్వితీయ స్కందము నలభై రెండవ కీర్తన నుండి డెబ్బై రెండవ కీర్తన వరకు ఇశ్రాయేలు ముఖ్య పాత్రగా ఉన్నారు. నలభై రెండు నుండి నలభై తొమ్మిది వరకు గల పాటలు వాటి పతనమును, యాభై నుండి అరవై వరకు గల పాటలు వారి విమోచకుడును, అరవై ఒకటి నుండి డెబ్బై రెండు వరకు వారికి లభించు విమోచనమును గూర్చి చెప్పబడి ఉన్నది. తృతీయ స్కందము కీర్తన డెబ్బై మూడు నుండి ఎనభై తొమ్మిది వరకు దేవాలయం అనగా పరిశుద్ధ ఆలయము దీని ముఖ్యాంశము. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు అను ప్రారంభించు ఎనభై నాలుగవ కీర్తన చూడండి. చతుర్థ స్కందము కీర్తన తొంభై నుండి నూట ఎనిమిది వరకు ఇది భూమిని గూర్చియు దానికి దొరకనయున్న దొరకుచున్న దీవెనలను గూర్చియు పాడుచున్న సొగసైన పాటలు. పంచమ స్కందము కీర్తన నూట ఏడు నుండి నూట యాభై వరకు దేవుని వాక్యమే ఈ పాటల యొక్క ముఖ్యమైన సారాంశము. దేవుడు తన వాక్కును పంపి స్వస్థపరచుటను గూర్చి నూట ఏడవ కీర్తనలో చెప్పబడి ఉన్నది. నూట డెబ్బై ఆరు వచనములు కలిగిన నూట పంతొమ్మిదవ కీర్తన యొక్క ప్రతి వచనము కూడా భక్తిగల మానవులకు దేవుని వాక్యము అనుగ్రహించు దీవెనలను పాడి ప్రస్తావించుచున్నది. ఇక ఒక పాటను పరిశీలించినట్లయితే మొదట దేవునితో మాట్లాడునట్లుగాను, తరువాత తన స్థితి వివరముగాను, దానికి తరువాత మరలా దేవుని గూర్చి మాట్లాడునట్లుగాను అమర్చబడి ఉండుట చూడగలము. హెబ్రీ కవిత్వముతో ఈలాంటివి సాధారణమైనవే. కొన్ని ముఖ్యమైన వివరములు. పరిశుద్ధ గ్రంథము యొక్క కీర్తనలు పంతొమ్మిదవ పుస్తకము, అధ్యాయములు నూట యాభై, వచనములు రెండు వేల నాలుగు వందల అరవై ఒకటి, చారిత్రాత్మిక వచనములు రెండు వేల ఇరవై ఏడు, నెరవేరిన ప్రవచనములు నూట అరవై, నెరవేరని ప్రవచనములు రెండు వందల డెబ్బై నాలుగు, ప్రశ్నలు నూట అరవై నాలుగు, ఆజ్ఞలు నాలుగు వందల పదమూడు, దేవుని క్రియలు మూడు వందల ముప్పై ఎనిమిది, తీర్మానములు నూట ఇరవై నాలుగు, దేవస్థుతులు నూట డెబ్బై నాలుగు, నిందలు చూపుట విజ్ఞాపనలు నూట పద్దెనిమిది, యూదాను గూర్చినవి డెబ్బై రెండు, దేవుని సత్యములు ఎనిమిది వందల అరవై ఐదు, దేవుని వచనములను గూర్చినవి రెండు వందల ముప్పై ఐదు, సాక్ష్యములు ప్రకటనలు నూట ఎనభై రెండు, వాగ్దానములు తొంభై ఏడు, మెషియాను గూర్చినవి నూట ఇరవై ఎనిమిది, ఆశీర్వాదములు రెండు వందల ఎనభై ఒకటి, పాటల గ్రంథకర్తలను గూర్చినవి నూట తొంభై, న్యాయక్రియలు డెబ్బై ఎనిమిది, దుష్టక్రియలు నూట ఒకటి, పాపములు రెండు వందల ముప్పై మూడు, విజ్ఞాపనలు ఐదు వందల ఎనభై రెండు, విజ్ఞాపనకు కారణములు నూట ఎనభై ఏడు. May God bless you. దేవుడు మిమ్మును దీవించునుగాక.